అయ్యో ఏ జనం కొట్ట జనం కొట్టే ఎందుకు ఇది పార్పారు కొట్ట పాట పాడితే కొట్టారా అవును మొన్న మా పట్ట అయినప్పుడు గారు పాట పాడితే అందరు చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మె చప్పట్లు ఆ నేను పారి దెబ్బలు కొడుతున్నారన్న పాట పాడితే ఎందుకు రా దెబ్బలు కొడతారు ఎలక్షన్ లో పాడేనా అవ్వు. నీ జీపీకి పాడేనా పాట అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మనల్ని ఊర్తున్నారన్న. ఏ పాటావ్రా? అన్న ఏ పాట పాడుతానున్నా నాకు మీకు తెలుసు కదా. చిన్న నాతో జరుగుతుందని తెలుసా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట స్థితి పాడొస్తే అన్న. ఎలక్షన్ లోనే ఏ పాట పాడునే చప్పట్లు కొట్టారా అన్న. అవును ఏ అప్పుడు పాటలు పాడు. ను సాలు గప్పేవన్నా. ను సాలు గప్పేవన్నా. ఎలక్షన్ లోని మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారు అన్న పాటలు పాటలు అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్నమన్న వినాయక చవితి వినాయక చవితికి మన కాజువాకులో పెద్ద బొమ్మ పెట్టారు కదా అవును రాష్ట్రం పెద్ద బొమ్మ పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తలసీను గారు తల్లసీను గారు అవన్నీ మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి కదా మరి ఇటు మరి ఇక్కడికెళ్ళి మెసేజ్ పెడుతుంటా మెసేజ్ పెడుతుంటాను పరిగెడతా అన్న బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న బ్రహ్మ బ్రన్న చూసి అందరూ ఉన్నారు అక్కడ అవును ఆగలేకపోయిన పాడిసేనన్నా అవును పాడిస్తానన్నా అన్నా దేవుని చూసి పాడానన్నా ఉన్నావా అసలున్నావా అసలున్నావా ఉంటే కళ్ళు మూత

మనోడే వెనక అలాగా ఎలా నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్నా నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడినా బ్రహ్మాండంగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి నువ్వు ప్రమాణ చేసిన రోజు ఎలా పాడి మరి ఇవాళ ఎందుకు ఒకటి నాకు తెలియదు అన్న మన అంత ఎందుకు సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపోయాడు సత్యనారాయణ కూతురు పెళ్లి నువ్వు గారు కానిస్తా నువ్వు రాలేదు పెళ్లి అయిపోయిన తర్వాత పెళ్లికి ముందు పెళ్లికి అన్న పెళ్లి వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దోళ్లతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్సిడెంట్ చేద్దామని వెళ్ళాను లైన్ లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా అన్న చూసి ఇలాంటి స్టేజ్ మీద

ఇద్దరు ఏమన్నావు కదా వాళ్ళిద్దరు చూసి పాట వచ్చింది నాకు అందరూ అందరూ పాట వచ్చింది అందరూ ఉన్నప్పుడు కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడ లోకం పాట పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం కాలరాత్రికి చందమామకు నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేశావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసా నువ్వు అక్కడ నువ్వు వచ్చుండి నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని

మామారు చేస్తాను నా టైం అన్న నా బాగలేదు రైతు పంతులు గారి దగ్గరికి వెళ్ళలే నా టైం బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరిగి వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలా ఉండిపోయిన తనులు తింటున్నాను అంత ఎందుకు గాని అన్న మా ఆవిడ ఎలాగ ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది నా దగ్గర అంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్ను

భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా మామూలు తల్లిది ఇరిగిందా అవతల పడ్డ నిలిపి మరి తన్నదేడ్రా అవతల పడ్డ నిలిపి తన్నదేడ్రా నేనేం బంధు తాగిందా భార్యను పట్టుకొని చెల్లమ్మంటే తన్నదరా అన్న పాట స్పందించి ఏమి స్పందించడం రా ఎప్పుడేది స్పందించాలో తెలియపోతే ఎలాగ రాదు అన్న పాట స్పందించి సినే తెలుసు కదా నా బాధ ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగ ఏంది నా బతుకంతన్న మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తండలు తిన్నా నేను ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు బుల్లేసగా లేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ పెళ్లికి

తొంభై నాలుగు కేజీ కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు ఎక్కడ చూడలేదు రికార్డు అవ్వాలి అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు మరి వీళ్ళు కదా కేకు ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో చాకు పట్టుకొని

పోయే పువ్వా నీ కురా గాలెందుకే అన రాలిపోయే పువ్వా నీ కురా గాలెందుకే పోయేయే పుతా నీ కాలేందు కొట్టమాలి నీకు తోడు లేడు లేరు మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా ఒకటి లక్ష యాభై తీసి కూడా నేను ఎంత పాట పాడే ఎవరైనా పాడేరా ఎవరైనా పాడేరా పాట నేను పాడాను ఒరే లోకల్లో పాటలు ఇలాంటి మరి దారుణంగా అయ్యే నువ్వు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసిన తప్పినట్ట అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసుకొని పాటలు పాడుతున్నావురా అక్కడికెళ్ళి మన బూతులు మాట్లాడితే చప్పట్లు కొట్టేస్తారు అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా మనం ఏం చేయాలి అన్న మీ అందరి కోసం పని చేసేను అన్న మీ అందరికోసం పని చేసేయ్ నేను మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోయారు వారే మదల అన్న అన్న ఏ పాటలు పాడతాను నాకేం బాగాలేదు నా పరిస్థితి నా బాలేదే ఉమ్మన్న వెంకటరావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నానాజీ నాజీ అన్న ఇలాంటి పనిచేయలేదు అక్కడికి చేయలేదన్నా ఆ రోజు అలా తెచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది సెవంత్ వెళ్తేనట సెవంత్ ఉండికి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చాడు అవునవును అందుకని పరిగెత్తి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సరి సెవెన్ లేపేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మీరు ఆగల పోయా నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నిర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్లు ఏమన్నావాన్ ఏమన్నావా ఆ లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకొచ్చి తను తోసి కర్రలతో తోస్తే రోటి పక్క దొంగల్లో పడిపోయి శవాన్ని పాట అన్నా పాటలు అంటే ఇష్టమే అది పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే అందుకేను బద్దు తీసుకెళ్ళాను గారు నా జాతకు చూపించు నువ్వు నాకెంత తల్లు తింటున్నాను నా జాతకు చూపించు నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరు నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలిసా

ఆల్రెడీ ఆ వేళ పనికి మనలో తండేరు కదా తండ్రి చిన్నట్టు వదిరియాలా తెనమన్నాడు పిలిచారు నేను వెళ్ళలే వెళ్ళాలన్నాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పచ్చే పిలి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికెళ్ళపోయినా పర్వాలేదు సావు పిలిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అందన్నా అలా అన్న ఇలాగే ఇలాగే ఉందన్నా బాగా చేసారు టెంటర్ తీశారు అన్న పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పట్టి అందరు పూలు దండలు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా వేసారన్న దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మెంట్లు దూరం నిలబడ్డాను అదే సభ అయది అన్నది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న అసంతా సభగా అందరు నిలబడమారన్న నేనేమనుకున్నా తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పడి భలే రోజు పసందయిన రోజు భలే మంచి రోజు రోజు రోజు

పెళ్ళికి వెళ్ళినా పేరంటకాలకి వెళ్ళినా ఎవడు ఎవడో ఎవడు పదకొండు నెంబర్ అనుకోడదురా ఆయ్ ఆపం మళ్ళీ అనుకోడదురా ఆయన అన్న అడుదు పోలికెట్టినా నాకు అడదు పోలుకెట్టి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి పుట్టు పెట్టాలి ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నా లాభానికి తేడా అయితే దాన్నవరా నా టైం ఏం బాగలేదన్న అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరే ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతు ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకోరు అర్థం చేసుకోరన్నా అన్న నువ్వే అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి కలిసి పెరిగారు చిన్నప్పుడు నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వైనప్పుడు తెలుసు కదన్నా నువ్వేసుకోవాలి అర్థం చేసుకో ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం అర్థం చేసుకున్నా అన్న నీ కోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పడలేదు అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న పడేస్తుందా అన్నా పాడేస్తున్నా నీ పాపం పండింది నీ పాపం పండింది నీ పరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది మరొక స్కిట్ ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్